చూడండి ఫ్రెండ్స్, నన్ను ఎట్ట అంటే అట్ట పిచ్చి పిచ్చిగా చూపిస్తుంది రాదా.
ఇంతకుముందు చెప్పిన స్లాంగ్లో చెప్పుండాల్సిందే, ఆ ఫైరింగ్లో చెప్పుండాల్సిందే డైలాగు.
ఏంటి చూడండి ఫ్రెండ్స్ కదా, ఇంక పో.
అంతొద్దు, ఓవర్ అయింది. దువ్వెనలు కావాలంట ఫ్రెండ్స్.
ఇది కిచెన్లో అంటే ఇక్కడ
దువ్వెన ఎత్తుకొని దువ్వుకుంటే కానీ
స్టాండ్ పెట్టాను, తర్వాత స్టాండ్ పెట్టాను ఆర్డర్. అంటే అక్కడ అక్కడ పెట్టుకుంటే కొంచెం ఫ్రీ ఉంటుంది కదా అట్లా స్పేస్.
వీడియో చేయడు. అందంగా కనిపించాలా.
ఉప్పు కారం అవి
ఉప్పు కారం మసాలాలు.
అవి గ్లాసెస్. అవునమా, గాజు ఎక్కడ పెట్టావమ్మా
ఏమమ్మా
మమ్మీ?
అమ్మా
అప్పుడు గాజు పెట్టాం చూడు,
బాగుందా?
అప్పుడు గాజు పెట్టాను కదమ్మా, ఆరు ఆ సెట్ వచ్చింది కదా ఉప్పు కారం పసుపు వేసుకోవడానికి.
ఒరే శుభ్రంగా కడిగి ఆరబెట్టి తుడిసి మళ్ళీ ఒక ప్యాకెట్ చేసి ఆడ పెట్టి పెట్టుండా
అది ఇటు తిప్పండి, శుభ్రంగా ఓపెన్ చేసి కడిగి తుడిసి మళ్ళీ
అండి. చూడండి
గాజు, నువ్వు గాజు గ్లాసు పెడితే ఎట్ట డైలీ యూస్కి ఎట్ట పనికొస్తాయి?
భద్రంగా దాచిపెట్టి.
చూడండి గబక్కన హడావిడి.
హలో, ఉప్పు కారం
నేనే నేను రేపు నేను నా ఆలోచన ఏంటంటే రేపు రిటైర్డ్ అయినాక శుభ్రంగా స్టాండ్ తెచ్చుకొని ఆ స్టాండ్లో పెట్టుకొని
అప్పుడు కావాలంటే అవి ఎంతో కాదు, రెండు వందల సెట్టు. నువ్వు రిటైర్డ్ అయినాక పది గంట అట్లాంటి అప్పుడు నిదానంగా పెట్టుకో. ఇప్పుడు వాడు ప్రజెంట్ ఉన్నవి
ఆయన అంతా లగ్జరీ అమ్మా, మేమంతా ఇది.
కాదు ఫ్రెండ్స్, నాకు తెలియక అడుగుతా, లగ్జరీ లగ్జరీ అంటుంది మా ఆగు, నీది గురించే మాట్లాడేది ఉండి ఇక్కడ. లగ్జరీ లగ్జరీ అంటుంది ఫ్రెండ్స్. చిన్నప్పటి నుంచి నానా కష్టాలు పడి గుడిసెలో, పెంకుటింట్లో, రేకులింట్లో ఎన్నో కష్టాలు పడి ఎండనక వాననక ఏదో ఎండిపోయిన కిచెన్లోనూ పాడుపడ్డ కిచెన్లోనూ వంట చేసింది. అఫీషియల్గా మంచిగా రిచ్గా బతుకు తల్లి అని బిడ్డ కిచెన్ మంచిగా గట్టించి మంచి గాజు ఐటమ్స్ ఇచ్చి రిచ్గా బతికే తల్లి అని అని అంటుంటే మళ్ళీ నేను ఆ ఆ కుంటలోకే పోతానంటే ఎట్లా ఏంది ఫ్రెండ్స్ దీని అర్థం మీరు చెప్పండి కింద కామెంట్లో.
ఫ్రెండ్స్ నేను అవన్నీ శుభ్రంగా గబక్కన తీసుకోవడంలో పగిలిపోతుంది.
పెద్దవాళ్ళు ఎలా ఉంటారో అలాగే ఉండించాలని దాని అర్థం.
ఏంది పెద్దవాళ్ళు ఎలా ఉండాలంటే ఆ సామెత అట్ట రాదు, ఆ సామెత అట్టుండదు.
ఆ భయంతోనే నేను అవి ఆడపట్టిన.
ఇంకా చెప్తే ఇంకా మీరు ఇట్ట మాట్లాడినవి ఏంది అని అంటారు.
నాకు భయం అండి గాజు గబక్కన చేయి పడితే.
అది ఇది చెప్పు, దీనికి ఆన్సర్ చెప్పు.
భయం అంటే ఏం, దాన్ని పట్టుకొని ఇల్లంతా తిరగవు. ఉప్పు, ఇప్పుడు ఉప్పు డబ్బా ఉంది, దాన్ని పట్టుకుని ఇల్లంతా తిరుగుతావా?
గబగబా వంట చేసేటప్పుడు స్టీల్ క్యారీలే పడిపోతాయి, గాజు పగలవా?
ఆడ వేస్తావు, మూత పెడతావు, ఆడ పెడతావు. దానికి అవసరమా? దేనికన్నా ఇది ఉండాలి, ఇది వాడాలి.
ఏం పదహారేళ్ల పడుచు పిల్ల అనుకుంటున్నావా అమ్మ?
సరేలే ఫ్రెండ్స్, ఇదంతా జస్ట్ కామెడీ, మీకు ఎంటర్టైన్మెంట్ కోసం.
అరవై ఏళ్ళ పెద్ద ఆవిడ ఏమనుకుంటున్నావు?
ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇది ఏందో చూసారా, ఈ రోజు మాత్రం రెండు ఆర్డర్లు వచ్చినాయి. ఒకటి సోఫా కవరు, ఒకటేమో ఇది. ఈ రెండు నేను పెట్టిన ఇప్పుడు దాకా పెట్టిన ఆర్డర్స్లో ఇవే పెద్ద పెద్ద అనమాట. ఇది ఒకటి, ఇది ఇంత సైజులో వచ్చింది, ఇది కూడా ఇంత సైజులోనే వచ్చింది. ఇది వచ్చేసి కిచెన్ స్టాండ్స్ అండి. నేనే ఓపెనింగ్ చేస్తున్నా.
లేదు, పది మంది వస్తారు.
నేను రావట్లేదు,
నువ్వే ఓపెన్ చేస్తావుగా, చెయ్యి.
పట్టుకొని లాగ దివ్య, ఇటు పట్టుకొని లాగు దివ్య.
కింద నొంగపోతారు ఇద్దరు.
అమ్మ వచ్చింది ఫ్రెండ్స్. ఓ ఏంటి వచ్చింది? ఓహో స్టాండ్. మూడు అరలు వచ్చింది ఫ్రెండ్స్. నేను నాలుగు కాదు మూడు అరలే, నాలుగు అరలు వచ్చింది ఫ్రెండ్స్.
నాలుగు.
ఇవి నేను ఐరన్వి చూశానండి. ఐరన్వి కొంతకాలానికి మనం కడుక్కున్నా కూడా తుప్పు పడతాయి, అందుకని ఐరన్ పెట్టలేదు, ప్లాస్టిక్ పెట్టాను. ప్లాస్టిక్ ఏంటంటే వాషబుల్, మనకి పొరపాటున కింద పడ్డా కూడా ఏం కాదు. గాజు కూడా ఉన్నాయి వీటిల్లో, అవన్నీ కూడా మళ్ళీ పగిలిపోతాయి. అంటే ఫైబర్ ఫైబర్ కూడా ఉండొచ్చేమో, నేను ఫైబర్ చూడలేదు. ఫైబర్ అయితే బ్రేకబుల్, అన్బ్రేకబుల్ కదా. సో ప్లాస్టిక్ కూడా అన్బ్రేకబుల్ కాబట్టి మనం వాష్ చేసుకోవడానికి అంతా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే స్టీల్వి గళ్ళు గళ్ళుగా ఉండే, అంటే ఇట్లా స్టీల్ స్టీల్ తోటి కూడా ఉన్నాయి ఇవి. స్టీల్వి కూడా ఏంటంటే కొద్ది రోజులు తుప్పు పడతాయి. ఇంకోటి ఏంటంటే స్టీల్ ఇట్లా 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 ఉండేవి వాష్ చేసుకోవడానికి చాలా కష్టం, ఎందుకంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి రాడ్ క్లీన్ చేసుకోవాలి, లేట్ ప్రాసెస్ అనమాట. ఇది ప్లాస్టిక్ దానికో హాయిగా ఆ విమ్ లిక్విడ్లో వేసిన అంత క్లీన్ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. అంటే పాత పడ్డప్పుడు వాడంగా వాడంగా ఆయిల్ మరకలు అవి పడుతుంటాయి కదా, అందుకు. అండ్ ఇవి వచ్చేసి ఆ స్టీల్ వాటికైతే ఇట్లాగా అంటే పక్కన సైడ్ లేదనమాట ర్యాక్, కొన్నిటికి కొన్నిటికి ఓన్లీ ఇట్లా స్టాండ్ మాత్రమే ఉన్నిందనమాట. కానీ సైడ్ ఉంటేనే మంచిదండి, ఎందుకంటే మనం గ్లా గాజు ఐటమ్స్ అవి పెట్టుకున్నప్పుడు కూడా అటు ఇటు దొల్లకుండా ఉంటాయని చెప్పేసి ఆచి తూచి ఒకటికి పదిసార్లు వెనక్కి వెళ్ళి ముందుకెళ్ళి వెనక్కి వెళ్ళి ముందుకెళ్ళి ఈ లోపల రేటు పెరిగి ఇది ఆర్డర్ పెట్టాను. ఇవి వచ్చేసి ఈ మూలల్లో పెట్టేయండి. ఇదిగోండి నాలుగు వచ్చాయి. ఇప్పుడు వీటిని మనం సెట్ చేద్దాం నిదానంగా. ఇప్పుడు నువ్వు అక్కడ కిచెన్ కిచెన్ కొంచెం క్లీన్గా పెట్టుకో, మేము అక్కడ వీడియో చేయాలి.
ఇప్పుడే రావద్దు నాని, ఇప్పుడు కాదు,
ఇప్పుడే రావద్దంటే నన్ను కిచెన్ వచ్చి గెంటేసిందండి మా అమ్మ.
అంటే అనుకో, అప్పుడు ఏం చేయాలా?
అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు దూర్చేయడమే.
వంట కూడా చేయలేదు. వంట ఈజీ అయిపోతుంది, వస్తువులు ఎక్కువ అయిపోయింది. ఒకే వంట
ఇది ఫ్రెండ్స్, ఇలా మనం ప్లేస్మెంట్ చేసుకున్న తర్వాత దీని మీద ఇది పెట్టచ్చు.
యూ తెలివి బాయ్, కింద పెట్టి చేయొచ్చుగా.
నో, కింద పెట్టడం రొటీన్, పైన పెట్టుకొని చేసుకోవడం వెరైటీ.
అయ్యా పెట్టండి గాజు.
ఇప్పుడు నాలుగు ఎట్ట పెడతావు నేను చూస్తా.
బ్రెయిన్ బ్రెయిన్ వాడితే పెట్టచ్చు.
దాని కింద పెట్టకుండానే పెట్టాలా, ఒళ్ళోనే పెట్టుకోవాలి. కానీ
దీని దీనిలో పట్టట్లేదు ఇది. ఓకే, ఒకటి లూజ్గా ఉంది, ఒకటి టైట్గా ఉంది. అరే what is this man? దీనిదేనా సెకండ్దేనా ఇది థర్డ్దే?
ఏమో తీసినాడు నీకు తెలియాలా.
ఓకే ఓకే ఓకే,
కింద పెట్టనన్నావు.
నేను దీని వరకే పెట్టినాను.
బాబా తెలివి, అతి తెలివి.
అమ్మా. ఓకే ఫ్రెండ్స్, ఇట్లాగా మనం అన్నీ అమర్చుకోవచ్చు అనమాట. నాలుగు అరలు వస్తుంది, కానీ మా మా కిచెన్కి బండకి కబోర్డ్కి ఇంతే గ్యాప్ ఉంది. ఇదైతే చాలు. ఇప్పుడు ఇదొక సెట్, ఇదొక సెట్, రెండు సెట్లుగా వాడుకోవచ్చు పక్క పక్కనే పెట్టుకొని. ఓకే, నాలుగు సమానంగా ఉన్నాయి కదా,
ఉమ్.
పక్కది డౌన్ అయినట్టు అనిపిస్తుంది.
అది డౌన్.
ఏది ఇదా? ఇదే కదా, కొంచెం డౌన్ ఉంది కదా.
అది పట్టుకుంటాం కదా మంచిగా.
అయినా ఇంకా అన్న వచ్చినట్టున్నాడు కాలన్నా, సరుకులు ఎక్కువ తేవద్దని చెప్పలా?
వచ్చాడా? ఎప్పుడు వచ్చాడు?
నీకు కనపడలేదా?
లేదే.
వచ్చి కనబడబోతే మాట్లాడిపోయినాడు.
సరేలే, మాట్లాడితే మాట్లాడుకొని. ఓకే, ఇది ఫ్రెండ్స్, ఇవి రెండు హాయిగా వీటిల్లో ఉప్పు. అయ్యే మా గాజు సీసాలు ఎక్కడ పెట్టావు?
అక్కడే ఉంది చూడు. ఇప్పుడు వద్దులే, మళ్ళీ వాడదాంలే, ఇది తెస్తే శుభ్రం చేసి.
జస్ట్ చూపించడానికి.
ఇక్కడ నిమిషం కావాలి.
ఎక్కడా? ఇక్కడ ఉందిలే.
అదే అదే అది ఎక్కడ? జాగ్రత్త జాగ్రత్త.
మంచి ఆర్డర్ పెట్టానండి అఫీషియల్గా బతకమని మా అమ్మకి. ఎప్పుడు మారుతారు
ఇవి ఉంటాయమ్మా?
అసలు? ఇంకొకళ్ళు అయితేనా
మా ఏందమ్మా ఏం ఉంటాయా?
జస్ట్ గిన్నెలు పెట్టుకోవడానికి, దాని మీద మనిషి ఇక్కడ కూర్చోరు. అది స్టూల్ కాదు.
కాదు, వెయిట్ కదరా.
ఏం వెయిటు?
సరిపోతుంది. డిజైన్ బాగుంది.
ఏమన్నా స్టూలా? మనిషి కూర్చుంటే వంగిపోవడానికి.
ఇప్పుడు దానికి గోడ కొట్టవా? దాన్ని కింద పెట్టవా?
దాని మీద బండ మీద పెట్టుకోమా, కింద వరుస పెట్టుకోండి కదా అన్నీ. దీని దీని మీద పెట్టుకుంటే నీకు ఫ్రీగా ఉంటుంది అక్కడ ప్లేసు.
అబ్బా
చూడండి ఫ్రెండ్స్, వీటి కోసం సపరేట్గా నేను బుక్ చేసి మరీ తెప్పిస్తే మా అమ్మ వీటిని కేర్లెస్గా తీసి పడేస్తుంది.
నేను నాకు ఇష్టమా?
అది చూడు, ఇప్పుడు మళ్ళీ ఇష్టం అంట. ఇప్పుడు దాకా ఏమనింది, అన్నీ దాచి పెడతాను.
నువ్వు కానీ
అది ఫ్రెండ్స్, ఇది కూడా నేను ఆన్లైన్లోనే ఆర్డర్ పెట్టాను. జస్ట్ ఈ six six pieces two hundred రూపీసేనండి ఆన్లైన్లో. గాజ్ ఐటమ్ అయితే కొంచెం కేర్ఫుల్గా వాడుకోవాలి. కానీ వీటిలో ప్లాస్టిక్వి చూశాను, అంటే నాకు ఈ షేప్ పెట్టుకుంటారు కదా, నిజానికి ఇట్లా కాదు పెట్టుకునేది, ఇలా బార్నిచ్చి కూడా పెట్టుకోవచ్చు, కానీ మూత గట్టిగా పెట్టాలి. ఓకే, అంటే ఇలా పెట్టుకుంటారు, ఎగ్ షేప్ అన్నమాట.
ఫస్ట్ టైం వింటున్నా అది.
ఫస్ట్ టైం కాదు, ఆన్లైన్లో చూసుకో, ఇట్టే బార్నిచ్చి పెట్టినారు, లేకపోతే నాకేం తెలుసు ఇట్ట పెట్టుకోవచ్చు. అది
వాళ్ళేదో మోడల్ కోసం పెట్టుంటారు.
బాల్ కోసం కాదు, గట్టిగా మూత పెట్టి ఇటు పెట్టుకోవాలా. మూత గట్టిగా పెట్టకపోతే హాయిగా ఇంక తీసుకునే పని కూడా ఉండదు, హాయిగా పోసుకోవచ్చు. అది సంగతి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మాకు వీడియో చేసిన దానకర్మురాలు మా రాధా గారు, ఒకసారి ఇటు ఇస్తే మేము మిమ్మల్ని చూపిస్తామండి రాధా గారు.
షో
ఫ్రెండ్స్ మర్చిపోయాను, దీనికి గాన్లు కూడా వచ్చినాయండి అప్పుడప్పుడు ఆడుకోవడానికి.
గాండ్లా.
వీల్స్ మా, ఇది ఇంత ఎత్తు వస్తుంది కదా, దీంట్లో మనం అన్నం కర్రీస్ అవి కూడా పెట్టుకొని లాక్కోవచ్చు,
ఆ. ఓ
లాక్కోవచ్చు, పీక్కోవచ్చు. కానీ ఇవి సరే ఫిట్టింగ్ చేసి చూపిద్దాం మన వ్యూవర్స్ కోసం.
యాక్చువల్లీ బండ మీద కూడా పెట్టబల్లా, కిందే పెట్టుకోవచ్చు. పెట్టు, ఫిట్టింగ్ చేయి.
ముందు ఇవి తీద్దాం. ఓ ఓ my God, ఏంది షేకింగ్ అనుకుంటారా? మా కెమెరామ్యాన్ గారు ఇప్పుడు పడవపోయారండి. ఎందుకంటే కెమెరామ్యాన్ గారు, ఎందుకు రాధా గారు మీరు అలా సర్కస్ చేసి మరి కెమెరాలు తీస్తారు?
కాదు, అది జరిపావే, ఇది జరప తెలీదా?
కాదు రాధా గారు, ఎందుకు మీరు అలా సర్కస్ చేస్తున్నారు?
నేను పడాలనే కదా నువ్వు ఈ కొ- నేను పట్టే అంత గ్యాపే ఇచ్చావు.
అదంతా
అది నువ్వు కూడా పట్టవు దాంట్లో, నువ్వు కూర్చున్నా కూడా దొల్లవు, నేను పడే అంతే ఉంది అది.
పట్టుకో, అది నీ అదృష్టం, అదృష్టంగా భావించాలి. పట్టుకో.
ఇదేం వచ్చింది?
అంటే గుడ్లు పెట్టుకోపోయేదానికి బ్యాగులు బుక్ చేశాడు, రెండు వందలు అంటే అదొకటి.
నన్ను ఎందుకు తిట్టిస్తావు నువ్వు మా అమ్మతోటి?
రెండు బుక్ చేశాడు, ఒకటి లోపల ఉంది చూడు కావాలంటే, మిషన్ మీద ఉంది, ఫ్రీగా
ఇవాళ ఫ్రీగా వచ్చింది ఏమో
మరి మా అమ్మకు తెలుసు, నేను నేను చెత్త చెత్త అన్నీ పెట్టనని మా
వచ్చింది. ఇవి బుక్ చేసిల్లా వీటికి వచ్చింది.
మా నాన్న అంత తెలివి తక్కువ ఇట్లాంటి చేస్తాడా బుక్కు?
అమ్మకు తెలుసు.
తెలివి తక్కువ వాడే ఒకటి చెప్తా ఉండు.
ఇదిగో గాన్లు ఫ్రెండ్స్,
ఉమ్. గానులు కాదు అవి వీల్స్,
మేము గాన్లు అంటాం.
గానిగేం కాదు.
మేము పేదోళ్ళమి, మేము గవర్నమెంట్ బళ్ళు చదువుకున్న వాళ్ళమి,
ఇప్పుడు దాకా రిచ్ అఫిషియాలిటీ ఏందో చెప్పినావు,
మేము పేదోళ్ళం కాబట్టి అట్లా బతకాలనుకో. కనీసం పేదోడికి ఊహించుకునే రిచ్గా బతకాలని ఆలోచించడం కూడా తప్పేనా?
తప్పే. హై క్లాస్లో బతకాలి.
ఓకే, ఇదిగోండి గాన్లు పెట్టి చూద్దాం ఒకసారి ఎంత మాత్రం తిరుగుతుందో చూద్దాం. హలో ఫ్రెండ్స్, ఏంది అప్పుడే డీలా పడిపోయింది అనుకుంటున్నారా? మా రాధమ్మ ఇప్పుడు దాకా ఫోన్ అరగంట సొల్లేసిందండి ఎవరితోనో. ఓకే ఫ్రెండ్స్, వీటికి గాన్లు కూడా వచ్చినాయి. ఇదిగోండి, అంతే, ఇది గుచ్చుకోవడం ఇంకా అన్నీ ఇలా గుచ్చుకొని ఇదిగో ఇట్లా పెట్టుకొని అయ్యో గాను ఊడిపోయింది గుచ్చుకోవడంలో. ఇది ఫిట్టింగ్ ఏమన్నా చేయాలి మనం, గట్టిగా అదవాలా
ఉమ్.
అంతే. ఓహో, ఈ లోపలికి వెళ్ళాలి గ్రిప్పు, ఇది లోపలికి పోవాలా.
నాకు తెలిసి
అది ఇది కూడా అది అయ్యమ్మ, ఇది బాగట్లేదే, ఇది బాగట్లే ఫ్రెండ్స్, తర్వాత చూద్దాం దాని సంగతి. ఇదిగోండి ఫ్రెండ్స్,
తిరుగుతున్నాయా? ఈ పక్క దానట్లేదే.
అదే ఇది లోపలికి వత్తాలి, ఇది ఇటు పక్క ఇదిగో.